రంగా, నేను ఊరు నుంచి రావడానికి మళ్ళీ వారం రోజులు పడద్దు.
అయ్యా, ఇల్లంతా జాగ్రత్త చూడండి బాబు, మీకేం భయం లేదు.
అబ్బబ్బబ్బబ్బబ్బా, ఏమిటో నన్ను చెప్పని వాయ్, నువ్వు అడ్డొచ్చేస్తావేమిటి? నేను చెప్పని.
అయ్యా
అమ్మాయా ఈడొచ్చిన పిల్ల, అబ్బాయా వయసులో ఉన్న కుర్రాడు.
అవును అవును బాబు, ఈడు జోడు బ్రహ్మాండం కుదిరింది, పెళ్లి చేసేయండి.
అబ్బా నోరు మూయవాయ్, ఎందుకు అడిగిన సలహాలు? ఇప్పుడేగా చెప్పాను, నేను చెప్పేది వినిపించుకోబోయ్. నేను వెళ్ళిన తర్వాత నువ్వు చేయవలసిన పనులు ఏమిటంటే, ఒకటి, అబ్బాయి బయటికి పారిపోకుండా చూడడం. రెండు, అమ్మాయికి అబ్బాయి వల్ల ప్రమాదం ఏమి రాకుండా చూసుకోవడం. మూడు, ఈ అబ్బాయి గదిలోకి నీవే భోజనం తీసుకెళ్లి స్వయంగా పెట్టడం. ఇందులో ఏదైనా పొరపాటు జరిగిందో నీ ఉద్యోగం తీసేసి నీ చర్మం ఒలిపించేసి నీ చేతులు పెట్టేస్తాను.
అయ్యి బాబు జాగ్రత్త ఉంటారు బాబు.
మరి టైం అయింది, నడు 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 నడు.
చేద్దాం.
రంగా,
వస్తున్నానమ్మా.
అబ్బాయిని భోజనానికి పిలు.
చూచాడుగా అమ్మా.
ఏ
వీలేదమ్మా వీలేదు, అన్నం మీరు వడ్డించాలి, గదిలో తీసుకెళ్ళి నేను పెట్టాలి అని నాన్నగారు చెప్పారు కదమ్మా.
చెప్పారు నాన్నగారు. ఇందా తీసుకోళ్ళు.
బాబు బాబు బాబు, అన్నం తెచ్చాను బాబు. ఏ బాబు బాబు ఏడిపోయాడబ్బా? బాబు ఆగో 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 అమ్మా అయ్య బాబు, అమ్మగారు అమ్మగారు అమ్మగారు,
రంగా రా, వదలండి వదలండి.
చూడండి అమ్మాయి గారు, జొన్న దంచేస్తున్నాడు.
నువ్వులే లే.
అమ్మా అమ్మా
పాపం పిచ్చోడే కదా, ఏదో తెలియక కొట్టుంటాడు, ఏం పర్వాలేదులే.
పర్వాలేదా? అయితే మళ్ళీ కొడతాను.
అమ్మాయి గారు, ఆయనకి ఏం కావాలో మీరు చూసుకోండి, మీకేం రావడం నేను చూసుకుంటాను.
Sir telegram.
ఓ, మా తమ్ముడి దగ్గర నుంచి అయి ఉంటుంది.
ఉంటాను sir.
Okay, thank you. Send five thousand rupees. మొన్న వెళ్ళేటప్పుడేగా పదివేల రూపాయలు ఇచ్చి పంపించాను, మళ్ళీ ఐదు వేలు పంపించమంటే టెలిగ్రామ్ ఇచ్చాడేమిటి?
మా చెల్లెలు చేయి కాస్త భారీ చేయి, కనపడ్డదలా కొంటూ ఉంటుంది.
ఆహా,
డబ్బు విలువ తనకు తెలియదులేండి.
మరేం పర్వాలేదు, ఎలా కంట్రోల్ చేయాలో నాకు బాగా తెలుసు. మా వాడికి ఒరే బాబు కాస్త ఖర్చులు తగ్గించరా అని ఉత్తరం రాస్తాను. ఓకే తమ్ముడు, మరదలు చెయ్య భారీ చెయ్యి, కనపడ్డవన్నీ కొంటుంది, డబ్బు విలువ తెలియదు.
ఓకే.
ఇక్కడ డబ్బు చెట్లకు కాయడం లేదని చెప్పు. ప్రభాకర్.
చంద్ర.
అక్కయ్య, బావగారు రాసిన ఉత్తరం చూశాను. నాది భారీ చెయ్యట, నాకు డబ్బు విలువ తెలియదట.
మా డబ్బు మేం ఖర్చు పెట్టుకుంటున్నాం. కావాలంటే మా పేరు ఖర్చు రాసి రేపు మా వాటాలో బిగబట్టుకోమని బావగారితో చెప్పు. చంద్రమతి.
ఏం రాసిందో చూడండి.
ఇక చూడటం ఎందుకు, నువ్వు చదివితే విన్నానుగా. ఏమో అనుకున్నాను కానీ విషయం చాలా దూరం వెళ్ళింది. సరే, నేను మా తమ్ముడికి ఉత్తరం రాస్తే మీ చెల్లెలు చదవాల్సిన అవసరం ఏమొచ్చింది? ఈ సంగతి ఏమిటో తేల్చమని వాడికి ఉత్తరం రాస్తా.
తమ్ముడు, నీకు రాసిన ఉత్తరాలు మీ ఆవిడ చించి చదువుతోంది. This is bad manners. భార్యను ప్రేమించవలసిందే, కానీ అతి చనువివ్వకూడదు. ఆడవాళ్ళని ఎక్కడుంచాలో అక్కడే ఉంచాలి. ఆలోచిస్తే నెత్తికెక్కుతారు.
భార్యాభర్తల సంబంధాలు ఎలా ఉండాలో బావగారు మాకు నీతి పాఠాలు బోధిస్తున్నారు. మా ప్రేమ పవిత్రమైంది, మమ్మల్ని ఎవరూ విడదీయలేరు. ఎవరైనా మర్యాద ఇచ్చిపుచ్చుకోవాలి. ఈ విషయం బావగారికి తెలియజెప్పు. ఇట్లు చంద్రమతి. చూసారా, మళ్ళీ ఉత్తరం రాసింది.
మీ చెల్లెగా రాసింది.
చాలండి, అసలు నాకు తెలియక అడుగుతాను, వాళ్ళ ఇల్లు పట్టగల జలసాగా తిరుగుతుంటే మనకేం పట్టిందని ఇల్లు కాపలాగాయటానికి?
కరెక్ట్. వాళ్లకు లేనింటి బాధ్యత మనకు మాత్రం ఎందుకు? ఇదిగో చూడు, మనం కూడా ఎక్కడికైనా ప్రజెంట్ ట్రిప్ వెళ్ళిపోదాం.
కరెక్ట్, నేను అదే అనుకున్నాను, మీరు అదే చెప్పేశారు.
చూసారా, డబ్బు పంపమని టెలిగ్రామ్ ఇస్తే జవాబైనా లేదు.
అదే నాకు అర్థం కావటం లేదు.
ఇంకా అర్థం కావటం లేదా? మనం ఆనందంగా ఉండటం చూసి వాళ్ళు ఓర్చలేరండి.
నో నో
మీకు తెలీదండి, అసలు మనం కలిసి ఉండటం మా అక్కయ్యకి ఇష్టం లేదండి. వేరే కాపురం పెడితే అంతా వెనకేసుకోవచ్చునని.
నో చంద్ర, నువ్వు అపార్థం చేసుకుంటున్నావు.
మా అక్కయ్య సంగతి మీకు తెలుసా, నాకు తెలుసా? అసలు పదండి, ఇంటికి వెళ్ళిపోదాం.
ఈ హోటల్ బిల్లు కట్టాలే.
ఈ గాజులమ్మి హోటల్ బిల్ కట్టేయండి.
చంద్ర,
ఏం పరువు తక్కువ? వాళ్ళు ఇంకా మన చేత పరువు తక్కువ పనులు చేయిస్తారండి, చూస్తూ ఉండండి. వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి.
నమస్కారం అమ్మా, ఇప్పుడైనా రావడా?
అవును, అక్కయ్య లేదా?
లేరండి, ఊటీ వెళ్ళారు, వారం రోజులైంది.
చూసారా చూసారా వాళ్ళు గడుస్తాను. మనకు ఉత్తరమైనా రాయకుండా ఊళ్ళో లేకుండా చెక్కేశారు. అసలు మనతో కలిసి ఉండడం వాళ్ళకి ఇష్టం లేదండి.
నో నో, మా అన్నయ్య దేవుడు లాంటి వాడు.
మా అక్కయ్య తేలండి, ఏమి ఎరగనట్టే ఉండి మెల్లగా అన్ని ముగుడికి ఎక్కిస్తుంది.
సరే సరే, కమాన్.
హాయ్ తమ్ముడు, సర్ప్రైజింగ్, మీరెప్పుడు వచ్చారు?
హలో అన్నయ్య, మేము వచ్చి వారం రోజులైంది.
ఐసి
ఏమవుతున్నా, బాగున్నారా?
మరదలు ఎక్కడా? ఏమిటి తమ్ముడు, మంచి టెన్షన్ గా ఉంది వ్యవహారం.
మామూలు టెన్షన్ కాదన్నయ్య, హైపర్ టెన్షన్.
చాలు.
పర్వాలేదు, వేసుకోండి.
చాలు చాలు,
నెయ్యి మీకు ఇష్టమేగా?
ఇష్టమైతే మాత్రం.
మన సొమ్ము మనం తినడానికి మనకు భయం ఎందుకండి? మీరు తినండి.
ఈ పూట వంట ఏం చేయమంటారమ్మా?
నాకేం తెలీదు, ఆవిడగారిని పోయి అడుగు. నీకే చెప్పేది.
ఈ పూట వంట ఏం చేయమంటారమ్మా?
రోజు నన్నే అడిగి చేస్తున్నావా?
అక్కయ్య గారు మిమ్మల్ని అడగమన్నారు.
ఓహో, అయితే ఏం చేయక్కర్లేదు, అన్నం మాత్రం వండు, పచ్చళ్ళు వేసుకుని తింటాం.
ఏం వయ్యారి భామ విలాసంగా కూర్చున్నావు? కడుపు కాలటంలా భోజనానికి పద.
మీరు వెళ్ళి భోంచేయండి, నేను తర్వాత భోంచేస్తాను.
ఏ
నాకు ఆకలిగా లేదు.
చంద్ర, ఫోన్ చేద్దాం.
నాకు ఆకలిగా లేదు.
ఏమిటి చంద్ర ఇది?
నాకు ఆకలి అయితే నేను తిన్ను, మీరు పిలవాలా?
ఇక పచ్చళ్ళే గతి.
ఏమండి, మీతో ఒక విషయం చెప్పాలి.
చెప్పు.
కోపడరు కదా?
అనుమానం ఎందుకు?
వాళ్ళు మనం కలిసి ఉండటం పడదండి, వేలు పడితే మంచిది.
నీకేమైనా బుద్ధి ఉందా? సిగ్గులేని సలహా ఇస్తున్నావు. వేరు పడాలంట, వేరు పడాలి.
అది కాదు చంద్ర, పేరు పట్టం అంటే బాగుండదు. అమ్మా అన్నయ్య వాళ్ళు చాలా బాధపడతారు. నా మాట విను, నేను చెప్పేది విను చంద్ర. చంద్ర, చంద్ర, చంద్ర.
మ్యావ్ మ్యావ్, కడుపులో పిల్లలు కూస్తున్నాయి. ఇదే ఉండి వచ్చావు. వీళ్ళేది
గదుల్లో పడుకున్నారు బాబు.
పడుకున్నారా?
ఇప్పుడు పడుకోండి ఏంటి బ్రదర్? ఏమ్మా, వాళ్ళిద్దరూ భోంచేశారా?
చేయలేదు బాబు.
చెయ్యలేదు. సరే, వంట అయినా చేయమన్నారా? చేశారా?
ఇవాళ వంట చేయొద్దని గట్టిగా చెప్పారు బాబు.
నా తమ్ముడు.